హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఏంటి టమాటాలు ఇవన్నీ అనుకుంటున్నారా? ఎక్కడైతే చూసారా, కోడిగుడ్లు పులుసు అనమాట ఈరోజు. ఆ కోడిగుడ్ల కూర మనం చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు. నేనైతే రెండు మూడు రకా రెండో ఏమో కర్రీస్ నేను వీడియోస్లో కూడా పెట్టేస్తున్నాను. ఈరోజైతే నేను చింతపండు పులుసుతోటి ఈ కోడిగుడ్ల పులుసు అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కోడిగుడ్లు ముందుగానే ఉడికించుకొని అలా అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి దానికి కావాల్సిన కరివేపాకు, టమాటాలు, ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మిగతావి వేసేటప్పుడైతే కూర చేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా ఏమేమి ఇంకా చాలా ఉంటాయి కదా వేయాల్సినవి, అవన్నీ అనమాట. ఇక్కడైతే చూస్తారా, గుడ్లు ఉడికించుకున్న తర్వాత ఇదిగండి గుడ్లు మనం ఇలా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలి శాఖతోటి. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి పులుసులో వేసినప్పుడు ఆ ఉప్పు కూర కారాలు లోపల దాకా వెళ్ళి ఆ గుడ్డు చప్పగా లేకుండా బాగుంటుంది అనమాట టేస్ట్గా. అందుకోసం ఇవన్నిటికైతే ఐదు గుడ్లు వేసాను కదా, జస్ట్ మీకు చూపించటానికి మాత్రమే అలా ఒక్కదానికే పెట్టేశాను అనమాట ఘాట్లు. మిగతా నాలుగింటికి కూడా ముందుగానే పెట్టేశాను. ఇప్పుడైతే రెడీ చేసుకున్నవన్నీ పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే గుడ్లు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టాను అనమాట. ఇదైతే మనకి గుడ్లు ఫ్రై చేసుకునేటప్పుడు అడుగు అనేది మాడకుండా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ అయితే వేసాను, ఐదు గుడ్లే కాబట్టి దానికి తగ్గట్టు కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పసుపు, అలాగే చిటికెడు కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేను గుడ్లు ఉడికించుకునేటప్పుడే కల్లుప్పు అయితే వేసి ఉడికించుకున్నాను. మీకు నచ్చితే సాల్ట్ కూడా వేసుకోండి, చప్పగా లేకుండా ఉంటాయి. కానీ నేనైతే వేయలేదనమాట. ఇప్పుడైతే గుడ్లు మొత్తం వేసిన తర్వాత జస్ట్ మనం అలా స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ మాడిపోకూడదు. కారం వేసాం కాబట్టి ఎక్కువగా మాడిపోయి గుడ్డు కూడా కూర టేస్ట్ మారిపోతుంది గుడ్డు మాడిందంటే. అందుకే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కదుపుకుంటూ ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఏదో బంగారం తిప్పినట్టు తిప్పుతూ ఉన్నాను కదా నేను గుడ్లు. ఇలా అయితే తిప్పిన తర్వాత అంటే దీంట్లో వేసిన పసుపు అలాగే కారం అయితే గుడ్లు పడుతుంది అనమాట. ఇప్పుడైతే చూసారా, జస్ట్ ఎర్రగా వచ్చేదాకా ఒక ఐదు నిమిషాలు దగ్గరుండి ఇవి ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూసారా కలర్ మారి ఇలా ఎర్రగా ఫ్రై అయిపోయినాయన్నమాట. కొంతమంది ఏంటంటే ఉడికించున్న ఉడికించుకున్న గుడ్డులే కూరలో వేస్తారు. అప్పుడు అలా వేస్తే ఏంటంటే నీసు వాసన ఉంటుంది, మనకి గుడ్డు తినేటప్పుడు కూరలో బాగుండదు అనమాట, ఆ టేస్ట్ బాగుండదు. ఇలా మనం ఫ్రై చేసుకుంటే అప్పుడు ఆ గుడ్డు మనం కూరలో అంటే అన్నంలో తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే కోడిగుడ్లు ఫ్రై చేశాను కదా, అవి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, నేను డీమార్ట్లో ఇది చేపల పులుసుకి లేదా బిర్యానీకి తీసుకున్నాను కదా, చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. యూజ్ అవుతుంది మనకి ఫ్రై చేసుకునే ఏమైనా ఇలాంటి పులుసు కూరలకైనా చాలా బాగుందనమాట. అసలు మాడట్లేదు, బాగుంది.
నచ్చితే ట్రై చేయండి. మనీ దాసి పెట్టుకొని ఇప్పటికిప్పుడే కొనమని నేనైతే అనట్లేదు. ఇప్పుడైతే చూసారా, ఇలా ఒక కడాయి పెట్టుకొని ముందు స్టవ్ వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, అలాగే తెల్లగడ్డలు, ఇప్పుడైతే ఫైనల్లో ఎండుమిరపకాయలు వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత జస్ట్ కరివేపాకు అయితే అలా వేసుకున్నాను. ఆ కరివేపాకు మనం అప్పటికప్పుడు కడుక్కొని వేసుకుంటాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. చిటపట్లాడిపోతుంది అనమాట నీళ్ళు తగలంగానే. ఇప్పుడు చూసారా, చిటపట్లాడిపోతూ ఉందనమాట. జస్ట్ ఎమ్మడే నేను ఇంకొంత కరివేపాకు సన్నగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయటం వల్ల మనకి త్వరగా ఫ్రై అవుతాయి. గ్రేవీ అంటే చిక్కగా కూడా ఉంటుంది. టమాటాలైనా ఇవైనా ఇంకో ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు అనమాట ఈ కూర. ఉల్లిపాయలు అలాగే ఈ టమాటాలు కూడా మనం మెత్తటి పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ ఎప్పుడు మనం కూరలు ఒకేలాగా కాకుండా ఒక ఒక రకంగా డిఫరెంట్గా మనం ఇలా మార్చుకొని చేసుకుంటే మనకు తినాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎప్పుడు చెప్పే టిప్సే, ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ అయితే కొద్దిగా వేసామనుకోండి ఉల్లిపాయలు ఇలా త్వరగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఇది కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. హడావుడిగా ఉంటుంది కదా, ఇక మనకి మనకి స్కూల్ కూడా పిల్లలకి స్టార్ట్ అవుతాయి అనమాట పదో తారీఖు నుంచి. అప్పుడు ఈ ఉల్లిపాయలు ఈ కూరగాయ ముక్కలు ఫ్రై అవ్వాలంటే చాలా లేట్ అవుతుంది. అలాంటి ఎప్పుడేంటంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కానీ పాటిస్తే ఆ ముక్కలు అనేవి ఉల్లిపాయలు కానీ ఇవన్నీ త్వరగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఫ్రై అవ్వటానికి ఎలా సాల్ట్ యూజ్ చేసామో త్వరగా ఫ్రై అయిపోయినాయి కదా. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇదిగండి ఇక్కడ టమాటాలు అయితే వేసాను. ఇవన్నీ ఏంటంటే సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే కొంచెం గ్రేవీగా త్వరగా ఫ్రై అవుతాయి, ఎక్కువ టైం అనేది తీసుకోకుండా. ఇప్పుడైతే నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసాను కదా, దీనికి కూడా అయితే నేను ఒక చిన్న టిప్స్ అయితే చెప్తాను, చిట్కా. ఇలా పసుపు వేసామనుకోండి, పసుపు వేయటం వలన కూడా టమాటాలు త్వరగా మగ్గిపోతాయి అనమాట. కూరగాయ ముక్కలు వేసినప్పుడు కూడా పసుపు వేస్తే ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి. ఏ కూరగాయ ముక్కలైనా, అందులో టమాటాలు అయితే ఇంకా త్వరగా మగ్గిపోతాయి. కారం అయితే అసలు వేయకూడదు అనమాట, లేకపోతే అడుగు మాడిపోయి కూర టేస్ట్ అనేది మారుతుంది. అందుకని ఫైనల్లో మాత్రమే ఈ కారం అయితే వేసో వేసుకోవాలి. ఇప్పుడైతే కూరకి సరిపడా ఈ పసుపు మొత్తం ఒకేసారి అయితే వేసాను, ఒక స్పూను. ఇప్పుడైతే బాగా కలుపుకున్న తర్వాత ఇదిగండి చూడండి, ఈ పసుపు వేసిన తర్వాత టమాటాలు కూడా మనకి మగ్గటం అయితే స్టార్ట్ అయినాయి. అసలు వెంటనే మగ్గిపోతాయి అనమాట. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూడండి ఈ టమాటాలు పసుపు వేయటం వలన ఎలా మెత్తబడిపోయినాయో ఇలా ఉంటుందన్నమాట. మనకు కర్రీలు చేసేటప్పుడు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్నవి మనం ఉపయోగించుకొని చేసామనుకోండి, ఉదయం పూట పిల్లలకి లంచ్ బాక్స్ త్వరగా మనం పెట్టేయచ్చు అనమాట. అందులో మనకి స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా. ఇప్పుడైతే చూసారా ఆ టమాటాలు కూడా త్వరగా మగ్గిపోయినాయి.
ఇలా మగ్గిన తర్వాత ఇందులో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇదిగండి ఒక పెద్ద స్పూన్ అయితే వేసాను. ఇది వేయటంతో మనకి కూర టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ కోడిగుడ్ల కూరైనా లేదా చేపల పులుసుకి, ఇక చికెన్ కర్రీకి, ఫ్రైలకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకి గరం మసాలా లేకపోయినా కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వలన కూర టేస్ట్ బాగుంటుందన్నమాట. మా ఇంట్లో అయితే గరం మసాలా చాలా వరకు అయితే తీసేసామన్నమాట. అసలు ఎప్పుడో చెప్తానే ఉంటాను కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అసలు వాడకూడదు. అసలు ఎంత తగ్గించుకుంటే మసాలా మనకి చాలా మంచిదన్నమాట. ఇప్పుడైతే పచ్చివాసన పోయేదాకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దగ్గర ఉండి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిందాకా మాత్రమే ఏ కూరల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా పూర్తిగా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా దగ్గర ఉండి ఇలా కలుపుకోవాలన్నమాట. కొద్దిగా కూడా పచ్చివాసన వచ్చిందనుకోండి, తొందరపడి ఏదో చేసేద్దాం అనుకుంటే కూర అంతా ఫ్రై కూరైనా పులుసు కూరైనా పూర్తిగా పచ్చివాసన అనేది పోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే కూర స్మెల్ వచ్చి అసలు బాగుండదు. ఇప్పుడైతే చూసారా, మనకి చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇప్పుడైతే మొత్తానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయి పచ్చివాసన కూడా మంచి పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను ఈ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే రెండు స్పూన్ల ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అనమాట. ఇది ఒకేసారి నేను ఫ్రై చేసి అలా ఒక డబ్బాకి అయితే పెట్టేసుకుంటాను. అదైతే ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. ఒక స్పూను సాల్ట్ అయితే వేసాను. అంటే ముందు నేను టమాటా టమాటాలు కదా ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు వేసాను కదా, అందుకని మళ్ళీ పులుపు పోసినప్పుడు చెక్ చేసుకొని అయితే వేసుకుంటాను. అందుకని కొంచెం మనం ఎంతైనా కొంచెం కారం అలాగే ఈ ఉప్పు అనేది కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. కారం కూడా రెండు స్పూన్లు అయితే వేసాను. వేసిన తర్వాత ఇదిగోండి మొత్తం ఈ వేసిన ఉప్పు కారాలు మొత్తం ఈ టమాటా ఉల్లిపాయ గ్రేవీలు అయితే ఇలా కలుపుకుంటున్నాను అనమాట. సన్నగా మనం ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ కట్ చేసుకోవటం వలన ఇలా గ్రేవీగా మెత్తగా త్వరగా మనకి ఇవన్నీ ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే కారం వేసాను కదా, కారం వేసిన తర్వాత అడుగు అనేది అంటకుండా కొద్దిగా అలా వాటర్ అయితే వేసాను. ఇలా కొంచెం నీళ్ళు వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగండి ఇలా ఉంటుంది అనమాట గ్రేవీ లాగా. ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు నేను సపరేట్గా ఈ కోడిగుడ్లు ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఇవైతే ఇందులో అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవటం వల్ల ఇందులో నేను ఉప్పు కారాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని మసాలా వేసాను కదా. మసాలా మసాలా అంటే గరం మసాలా అయితే కాదనమాట, గసగసాలు, ధనియాల జీలకర్ర పౌడర్లోనే నేను ఒకేసారి గస గసగసాలు మాత్రమే వేస్తాను. గర ఈ చెక్క, లవంగాలు, మొగ్గలు ఇవైతే వేయను అనమాట. ఎందుకంటే అవి వేసి మనం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేని వాళ్ళు కూడా తెచ్చుకునే బదులు అవైతే వేయను అనమాట. ఇప్పుడైతే కోడిగుడ్లు వేసిన తర్వాత ఇలా నెమ్మదిగా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఇట్లా ఘాట్లు పెట్టుకున్నాం కదా అందుకోసం అనమాట, లేకపోతే విడిపోతాయి. ఆ విడిపోయేలాగా మనం ఘాట్లు అయితే పెట్టుకోకూడదు. కొంచెం ఆ దూర దూరంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకున్నాను కదా, ఈ ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు ఇందులో అయితే వేసాను. ఇప్పుడు ఇందులో ఈ గ్రేవీ మొత్తం పట్టేలాగా ఉప్పు కారాలు ఆ గుడ్లకు పట్టాలి. అందులో కారం వేసాం కదా, అందుకని ఆ కారం కూడా పచ్చివాసన అనేది లేకుండా మనం ఏంటంటే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా అయితే ఒక ఐదు నిమిషాలు మనం అలా మూత పెట్టుకొని ఉడికించుకున్నాం అనుకోండి, కారం వేసాం కదా పచ్చివాసన లేకుండా బాగుంటుందన్నమాట. ఈలోపు నేను చింతపండు పులుసు అయితే నేను సపరేట్గా ముందుగానే నానబెట్టుకున్నాను. అదంతా పులుసు అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే జస్ట్ అలా కలిపిన తర్వాత ఇదిగండి ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసు అయితే ఇలా కొంచెం పలసగా చేసుకోవాలి. చిక్కగా అయితే చేసుకుంటే టమాటాలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి పులుసు ఇంకా చిక్కబడేదను పుల్లగా ఉంటుందన్నమాట, కూర బాగుండదు. ఇప్పుడైతే ఆడు మనం సపరేట్గా తీసి పెట్టుకున్న చింతపండుకి ఎంతో కొంత కొంచెం అడుగుననేది పిప్పు అనేది ఉంటుందన్నమాట. అందుకోసం కొంచెం చూసుకొని పోసుకోండి. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసాను. ఈ పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ చెక్ చేసుకొని మళ్ళీ సరిపోకపోతే ఇందులో కొంచెం ఉప్పు, సాల్ట్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదిగండి పులుపు చెక్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకోవచ్చు. ఈ పసుపు అలాగే కారం ఇవన్నీ ఒకేసారి వేసాను కాబట్టి కారం అయితే ఇప్పుడు కానీ వేసామనుకోండి కారం స్మెల్ వచ్చినట్టుగా ఉంటుంది. అందుకోసం కారం అయితే మనకి కూరను బట్టి మనం కారం ముందుగానే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసాను కదా, ఇదిగండి పులుపు అయితే చెక్ చేశాను, పుల్లగా లేదనమాట. టమాటాలు కొంచెం ఎక్కువ వేసాను కదా, కోడిగుడ్లు పులుసు ఏంటంటే ఆ టమాటాలు కొంచెం ఎక్కువ ఉంటేనే మనకి ఆ కూర అనేది కలిసి వస్తుంది అనమాట. ఇప్పుడైతే చూసారా కొంచెం చప్పగా అనిపించింది అనమాట. అందుకని కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్కి కొలతలు అంటే ఏముండదు అనమాట, మనం తినేదాన్ని బట్టి కాదు, ఈ పులుసుని బట్టే వేసుకోవాలి. ఆ కూర ఏంటంటే ఉడికి ఉడికేటప్పుడు ఏంటంటే చ సరిపోయినట్టుగా ఉంటుంది. మళ్ళీ కూర దింపినప్పుడు మళ్ళీ సరిపోనట్టుగా ఉంటుంది అనమాట. అందుకే ఏది ఏమైనా కానీ కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా సరిపోయిన తర్వాత ఇదిగండి నేనైతే ఒక పావు గంట సేపు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇదిగండి పావు గంట తర్వాత అయితే చూడండి పులుసు అంతా దగ్గర పడి ఆ కూర కూడా బాగా ఉడికిపోయిందనమాట. ఇంకొద్దిగా ఆగినట్టయితే అంటే ఉడుకుతూ ఉంది కదా ఎల్ వెళ్దాంలే అని చెప్పి నేను బయట అయితే కూర్చొని నేను మా ఆయన కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇక్కడైతే అప్పటికి ఆయన అంటూనే ఉన్నాడు, కూర పెట్టేసావు కదా ఇంతసేపు కూర్చున్నావు అని అంటూ ఉన్నాడు అనమాట. ఇప్పుడు తర్వాత పావు గంట అంటే ఇరవై నిమిషాలు అయ్యింది. హైమ్లో హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసి వెళ్ళాను కదా, ఆ పులుసు కూడా దగ్గర పడిపోయిందనమాట. అందుకని వామ్మో కూర కూడా ఉడికిపోయింది, కొంచెం ఏంటంటే ఎగిరిపోయింది, గుడ్లు ఒకటే మిగిలిపోయినాయి అనమాట.
ఇలా ఉంటుంది కదా.
కదా ఒక్కోసారి కూర పెట్టేస్తాము, ఇక ఏదో ఒకటి ఫోన్ నొక్కుతూ ఉంటాం, ఆ కూర మటుకి పులుసు అంతా ఎగిరి ఎగిరిపోతుంది. ఇప్పుడైతే ఫైనల్లో అంటే కరెక్ట్గానే ఉడికింది, ఇంకొంచెం ఉన్నా కూడా సాయంత్రానికి కూడా ఉపయోగపడేది అనమాట, రెండు పూటలకు కలిసి వచ్చేది. ఇప్పుడైతే ఫైనల్లో ఇలా కూర ఉడికిన తర్వాత ఆయిల్ అయితే పైకి తెలుతుంది అనమాట. అప్పుడే కూర బాగా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర అయితే వేసాను. కరివేపాకు ఫస్ట్లో వేసాను కదా, ఫైనల్ ఈ కొత్తిమీర వేయటం వల్ల ఇంకా కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత జస్ట్ ఒక ఐదు నిమిషాలు మాత్రం ఉడికించుకోవాలి. అలా వెంటనే మనం దింపేసి మనం రైస్లో కానీ తినేసామనుకోండి కసకసలాడుతూ ఉంటుంది అనమాట. పది నిమిషాలు మూత పెట్టుకొని ఆ ఉడికి మీద ఆ కొత్తిమీర కూడా బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల తర్వాత ఆ కొత్తిమీర బాగా మగ్గిన తర్వాత ఆ ఫ్లేవర్ అనేది కూరకు పడుతుంది కదా! ఇప్పుడైతే చూడండి ఎక్కడ మనకి పచ్చిదనం కూడా లేకుండా ఈ కొత్తిమీర వేసింది కూరలో కూడా బాగా కలిసిపోయిందనమాట. ఇప్పుడైతే చూసారా ఫైనల్లో ఎలా ఉందో. నేనైతే ఫుల్ చెమటలు అయితే పట్టేశాను అనమాట. మధ్యాహ్నం వండాను ఈ కర్రీ నేను, అందుకని బాగా అంటే ఈరోజు వర్షం పడింది, కానీ బాగా ఉప్పేసిందనమాట. అసలు వండలేకపోయాను. మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు చేశాను అనమాట ఈ కూర. అందుకోసం చెమటలతోటి ఉండటం వల్ల అందుకే నేను కనిపించకుండా ఈ కూర అయితే వీడియో అయితే చేశాననమాట. అందుకని నేనైతే స్నానం చేసి వచ్చేలోపు మా వాడైతే బయట పెట్టేసి నాకు వీడియో కూడా తీసాడనమాట. చూడండి ఎలా తీసాడు వీడియో. అందుకే కూర కూడా ఆ వీడియో తీస్తూ ఇలా కలుపుతూ చూపించటం అంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకైతే రాదు కదా. అందుకని నేను వచ్చేసరికి ఏంటంటే ఇలా ఇవన్నీ బయట అయితే పెట్టుకున్నారు కదా. మేము ప్రతిరోజు ఏంటంటే సాయంత్రం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ అందరం ఇంటికాడ ఉంటాం కాబట్టి ఇట్లా బయట పెట్టుకొని తింటాము. మొత్తానికి కూర అయితే చూసారా ఎలా ఉందో, చాలా ఎమ్మీగా టేస్టీగా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.